హాయ్ వివర్స్, మనం వచ్చేసి గుడి తలకట్టు కొమ్ము దీర్ఘము వీటికి సంబంధించినటువంటి లెసన్ అనేటువంటి చూడబోతున్నాము. ఇప్పుడు వచ్చేసి గుడి చేర్చి పలకండి రాయండి అనేటువంటి క్రింది అక్షరాలను వచ్చేసి మనము చూడబోతున్నాము. వాటిని చదువుదాం చూడండి. క, కి, డ, డి, ఇది వచ్చేసి గుడి అనమాట. బ, బి, వ, వి, గ, గి, త, తి, మ, మీ, శ, సి, చ, చి, the, the, య, ఈ, ష, షి, జ, జి, న, ని, ర, రి, స, సి, ట, టి, ప, పి, ల, లి, హ, హి అనేటువంటి పదాలు. తర్వాత క్రింది బా బొమ్మలు చూసి పేర్లు అనేటువంటి రాయండి. బావి, కాకి, కిటికీ. గుడి ఉన్నటువంటి అక్షరము చుట్టూ గీత గీయండి. పిడక, తిలకం, మిడత, రవి, కాగితం, మనిషి. క్రింది పదాలు కలిపి చదవండి. లత ఎగిరింది. తర్వాత పాప ఆడింది, కాయ కాసింది, చిలుక పలకి పలకండి, చిలుక పలకండి. తర్వాత క్రింది బొమ్మలు చూసి వాక్యాలు రాయండి. మామిడికాయ తింటాము, మిరపకాయ కారము, జింక ఎగిరింది. గుడి దీర్ఘముతో కూడినటువంటి పదాలు అనేటువంటి మనం చూడబోతున్నాము ఇప్పుడు. క్రింది అక్షరాలను గుడి దీర్ఘముతో చేర్చి పలకండి, రాయండి. క, కి, డ, డి, బ, బి, మ, మీ, గ, గి, త, తి, మ, మీ, స, సి, చ, చి, the, the, య, ఈ, ష, షి, జ, జి, న, ని, ర, రి, స, సి, ట, టి, ప, పి, ల, లి, హ, హి. తర్వాత వచ్చేసి ఇక్కడ కొమ్ము చేర్చి పలకండి. ఇప్పుడు వచ్చేసి క, కు, డ, డు, బ, బు, వ, ఉ, గ, గు, త, తు, మ, ము, స, సు, చ, చు, ద, దు, మ, మ, ము, య, యు, ష, షు, జ, జు, న, ను, ర, రు, స, సు, ట, టు, ప, పు, ల, లు, హ, ఉ. క్రింది బొమ్మలో చూసి పేర్లు అనేటువంటి రాయండి. ఆవు, పావురము, తుపాకీ. క్రింది గళ్ళలోని అక్షరాలను పదాలు అనేటువంటిది రాయండి. గురువు, బరువు, పులుపు, బలుపు. తర్వాత క్రింది జంతువులు, పక్షుల పేర్లు వేరు చేసి రాయండి. కొన్ని బొమ్మల యొక్క పేర్లు అనేటువంటి రాయండి. వీణ, దీపం, సీసా. క్రింది అక్షరాలు కలిపి పదాలు రాయండి. చీర, చీమ, చీడ, చీకటి, పీట, పీక, పీప, పి పి. తర్వాత వచ్చేసి క్రింది గళ్ళలోని అక్షరాలతో పదాలు అనేటువంటి రాయండి. సీసా, పీట, చీకటి, చీమ, దీపం, మీగడ, చీర, బీర. తర్వాత క్రింది జంతువులు పక్షుల యొక్క పేర్లు అనేటువంటిది వేరు చేసి రాయండి అని ఇందాక చెప్పుకున్నాము. ఆవు జంతువులు వచ్చేసి చూడండి, జంతువులు పులి, ఆవు, ఏనుగు, జింక. పక్షులు వచ్చేసి పావురం, కాకి, చిలుక, బాతు. తర్వాత క్రింది సరైనటువంటి పదంతో ఖాళీలను పూరించండి. మందారము రంగు ఎరుపు, చింతకాయ పులుపు, కాటుక రంగు నలుపు. కొమ్ము దీర్ఘం అనేటువంటిది వాటితో కూడినటువంటి పదాలు మనం చూద్దాము. క, కు, డ, డు, బ, బు, వ, ఉ, గ, గు, త, తు, మ, ము, ష, సు, చ, చు, ద, దు, య, యు, ష, షు, జ, జు, న, ను, ర, రు, స, సు, ట, టు, ప, పు, ల, లు, హ, హు.
తర్వాత క్రింది బొమ్మలు చూసి పేర్లు అనేటువంటి రాయండి. చందమామ, ఎలుక, తుమ్మెద, చంద్రుడు. చంద్రుడు అని రాయొచ్చు, చందమామ అని కూడా రాయొచ్చు, మీ ఇష్టము. క్రింది ఖాళీలను ఇక్కడ వచ్చేసి మూ అనేటువంటి అక్షరం చేసి రాసి పదాలు అనేటువంటి చదవండి. మూడు, మూర, మూల, మూషికం. తర్వాత క్రింది గీత గీసినటువంటి అక్షరానికి ఊ అనేటువంటిది చేర్చి పదాలు అనేటువంటి రాయండి. తనిగా నిచ్చున్నారు, తూనీగా, బూర, కూతురు, పూజారి, రూపాయి, గూడు. క్రింది వాక్యాలను చదవండి. ఆకుకూరలు తినాలి, మా ఊరు గూడూరు, బంతి పూలు పూసాయి. ఈ విధంగా వచ్చేసి మనము గుడి గుడి దీర్ఘం అనేటువంటిది, తర్వాత వచ్చేసి కొమ్ము కొమ్ము దీర్ఘము గురించి మనము తెలుసుకున్నాము.